రసాద్రక్తం తతో మాం సాన్మేధః ప్రజాయతే మేధసో స్థితతో మజ్జ మజ్జయాః శుక్ర సంభవః. చూడండి, సుశ్రుత మహర్షి తెలిపినటువంటి సూత్రము. ఆహారము ప్రథమమున రసముగా మారి, చూడండి, మనం తిన్నటువంటి ఆహారం మొట్టమొదట రసంగా మారి, పిదప రక్తము, రెండవది రక్తంగా, తర్వాత మాంసముగా, తిన్న ఆహారం రక్తం నుంచి మాంసంగా అవుతుంది. అటు పిమ్మట మేధస్సుగా మారి, మేధస్సు నుంచి ఎముక, ఎముక నుంచి మజ్జ, అంటే ఎముక లోపల గుజ్జు ఉంటుంది చూడండి, అది చివరగా శుక్రముగా మారుతుంది. శుక్రం అంటే వీర్యం, అంటే తిన్న ఆహారంలో నుంచి వీర్యం అనేది తయారవుతుంది. ఈ శుక్రమే ఓజోరూపముతో మహా తేజస్సుగా మారి సర్వ శరీరమునందు ప్రకాశించుచున్నది. ఇది ఏ జీవన ఆధారము. గుర్తుపెట్టుకోండి, మన శరీరములో మనం జీవించడానికి ఆధారం ఏమిటంటే శుక్రము, వీర్యము. వీర్యము లేనివాడు జీవనం గడపలేడు, అతను తొందరగా ఆయుష్ కొనుపోతాడు. కాబట్టి అందరూ కూడా తినే ఆహారం నుంచి చిట్ట చివరగా వీర్యం అనే పదార్థం తయారవుతుంది. ఆ వీర్యమును ఎంత బాగా మంచి వీర్యంగా కూడా చేసుకోవాలి. ఏది పడితే అది తింటే ఆ వీర్యం అట్లనే చెడ్డదైపోతుంది, దుర్వాసన ఉంటుంది. మంచి వీర్యముతో తయారు చేసుకొని ఆ వీర్యమును ఓజస్సుగా మార్చుకోవాలి. అప్పుడు అది శరీరమంతటా కూడా ఓజస్సుగా ఉండి, ఓజస్సుగా ఎట్లా మారుతుంది? యోగాభ్యాసం చేయాలి, వ్యాయామం చేయాలి. అప్పుడు అది శరీరంలో అంతటా ఓజస్సుగా మారి మనకు జీవనానికి ఆధారమవుతుంది. ఈ పదార్థములన్నీ శరీరమును ధరించి ఉన్నవి కావున వీటికి ధాతువులని పేరు. ఇవి సప్తధాతువులు. కాబట్టి ఈ విధంగా 7 ధాతువులు మన శరీరంలో మన తిన్న ఆహారము ఈ విధంగా విభజింపబడి ఈ విధంగా శరీరంలో ధరించి ఉన్నాయి. ఓం.